రైతు సోదరులందరికీ నమస్కారం. మన కిసాన్ మన రైతు ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో తేజ సెగ్మెంట్లో టాప్ 5 F1 hybrid మిరప విత్తనాల గురించి తెలుసుకుందాం. ఈ 5 రకాల మిరప విత్తనాలను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఇతర రాష్ట్రాల్లో అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. పూర్తి వివరాలను వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం.
వరి మరియు ఇతర రకాల పంటలలో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే మన కిసాన్ మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మిరప పంటను సాగు చేసే ప్రతి రైతు మిరప విత్తనం స్వభావం, గుణగణాలు, ముఖ్యంగా నేల మరియు ప్రాంతం అనుకూలత, తట్టుకునే తెగుళ్ళు, చీడపీడలు, వాతావరణం, చేసే యాజమాన్యం ఆధారంగా విత్తన ఎంపిక ఉండాలి. అప్పుడే అధికంగా దిగుబడి వస్తుంది. 5 రకాల మిరప విత్తన రకాల్లో మొదటి విత్తన రకము seminis svha 2222. ఈ విత్తన రకంలో పూత, పిందె మరియు కాయ రాలే గుణం తక్కువగా ఉంటుంది. కాపు చిక్కగా వస్తుంది. మొదటి కోత నుండి చివరి కోత వరకు కాయ సైజు ఒకేలా ఉంటుంది. ఇతర విత్తనాలతో పోల్చితే ఎరువుల వినియోగం తక్కువగా ఉంటుంది. ఈ రకంలో మిరప చెట్టు ఎదుగుదల బాగా ఉంటుంది. ప్రతి కాయలో 100 నుండి 150 గింజల వరకు ఉంటాయి. కాయ పొడవు బరువుగా ఉంటుంది. కాయ వెడల్పు 1 సెంటీమీటర్ నుండి 1.2 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. కాయ పొడవు 7 నుండి 8 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. దిగుబడి 30 క్వింటాల నుంచి 35 క్వింటాల వరకు వస్తుంది. కొద్దిమేర విల్టును, వైరస్ను తట్టుకుంటుంది. రెండవ విత్తన రకము melyna jamuna 116. ఈ విత్తన రకాన్ని అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చును. కాయ కలర్ క్వాలిటీ నాణ్యమైనదిగా వస్తుంది. ఈ రకం కాయకు మంచి ధర వస్తుంది. ఎక్కువ శాతం కాయలో గింజలు ఉండడం వలన కాయ బరువు తూకుతుంది. తాలు శాతం తక్కువగా వస్తుంది. కాయ పొడవు 9 సెంటీమీటర్ల నుండి 10 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. మొక్క ఎత్తు 4 నుండి 6 ఫీట్స్ వరకు పెరిగే గుణం ఉంటుంది. వర్షాలు పడినప్పుడు కాయ రాలిపోదు. కొద్ది శాతం విల్టును, వైరస్ను తట్టుకుంటుంది. ఎక్కువసార్లు కాయ దంచడం వలన అధిక దిగుబడి వస్తుంది. ఒక ఎకరాకు 35 క్వింటాల పైనే దిగుబడి వస్తుంది. మూడో విత్తన రకము mahyco yashaswini. కాయలు సన్నగా పొడవుగా ఉంటాయి. కాయ పొడవు 9 సెంటీమీటర్ల నుండి 10 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. చెట్టు గుబురుగా పెరుగుతుంది. కాయ వెడల్పు 1 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. కాయ బరువు ఎక్కువగా వస్తుంది. పూత పిందె కాయ రాలే గుణం తక్కువగా ఉంటుంది. కారం ఘాటుగా ఉంటుంది. ఈ రకం మిరప విత్తనాలు పచ్చిమిర్చికి, ఎండుమిర్చికి అనుకూలంగా ఉంటాయి. కాయ పొడవుగా ఉండి కాయలు 100 నుండి 150 గింజల వరకు ఉంటాయి. కొద్దిమేర విల్టును, తెగుళ్లను కొంతమేర తట్టుకుంటుంది. ఒక ఎకరాకు 30 క్వింటాల నుండి 35 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. నాలుగో విత్తన రకము రవి సీడ్స్ banjara 856. ఇతర రకాల మిరప విత్తనాలతో పోల్చుకుంటే ఈ రకం విత్తనంలో తామర పురుగులను, నల్లి వైరస్ను తట్టుకుంటుంది. అంతేకాకుండా తెగుళ్లను కూడా తట్టుకుంటుంది. ఈ రకం విత్తనం నల్లరేగడి, ఎర్ర నేలలకు అనుకూలంగా ఉంటుంది.
మిరప మొక్క 3 అడుగుల వరకు పెరుగుతుంది. కాయ పొడవు 9 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. ఒక్కో మొక్కకు 250 నుండి 300 వరకు కాయలు కాస్తుంది. చెట్టు చిన్నగా ఉన్న కాత గుత్తులు గుత్తులుగా వస్తుంది. తాలు శాతం తక్కువగా వస్తుంది. దిగుబడి 25 క్వింటాల నుంచి 30 క్వింటాల పైనే వస్తుంది. ఐదవ విత్తన రకము star field jiji 2626. ఈ రకాన్ని పచ్చిమిర్చి, ఎండుమిర్చి సాగుకు అనుకూలంగా ఉంటుంది. అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చును. మొక్క ఎత్తు బాగా పెరిగి చిక్కటి కాపు వస్తుంది. ఖరీఫ్ మరియు రబీ సీజన్లో సాగు చేయవచ్చును. కాయ పొడవు తక్కువగా ఉంటుంది. ఎండుకాయలు ముదురు ఎరుపు రంగులో ఉంటాయి. మొక్క వర్షాలకు పడిపోదు. తాలు శాతం తక్కువగా వస్తుంది. వైరస్, నల్లి, తామర పురుగులను కొంతమేర తట్టుకుంటుంది. దిగుబడి 35 క్వింటాల నుండి 40 క్వింటాల వరకు వస్తుంది. ఈ విధంగా ఈ 5 రకాల మిరప విత్తనాల యొక్క గుణగణాలు ఉంటాయి. ఈ వీడియోలో తెలుసుకున్న విత్తన రకాలన్నీ హైబ్రిడ్ విత్తన రకాలు కాబట్టి విత్తన మోతాదు ఒక ఎకరాకు 80 గ్రామ్స్ నుండి 100 గ్రామ్స్ను విత్తుకోవాలి. విత్తన మోతాదు పెంచుకోవాలంటే 20 గ్రామ్స్ వరకు పెంచుకోవచ్చు. ప్రస్తుత సంవత్సరంలో మిరప సాగు విస్తీర్ణం తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనికి ముఖ్యమైన కారణం గత సంవత్సరం మిరప విస్తీర్ణం ఎక్కువగా సాగు చేయడం వల్ల సరుకు ఎక్కువగా మార్కెట్కు రావడం వల్ల డిమాండ్ తగ్గి ఎక్కువ ధర రాలేదు. కావున ప్రస్తుత మిరప సాగు విస్తీర్ణం తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చును. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే మన కిసాన్ మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.